హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online Academy. పాత Group-1 రద్దయి కొత్త Group-1 notification రావడం జరిగింది 563 పోస్టులతో. దానిలో డ్రెస్ కోడ్ ఉన్నటువంటి యూనిఫామ్ పోస్టులు అనేవి ఎన్నున్నాయంటే 150 పోస్టులు ఉన్నాయి. 563లో 150 పోస్టులు అంటే నియర్ బై 1/4 ఆఫ్ పోస్టులు యూనిఫామ్ పోస్టులే ఉన్నాయి. మరి యూనిఫామ్ పోస్టులకి age limit ఎందుకు అనేది ఇక్కడ ప్రశ్న. పక్క రాష్ట్రమైన ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈ డ్రెస్సుడ్ ఉన్నటువంటి యూనిఫామ్ పోస్టులకి age limit అనేదాన్ని పెట్టారు. ఇది అవసరమా అని చాలామంది విద్యార్థులు ప్రశ్నిస్తారు. ప్రశ్నించడమే కాదు, పక్క రాష్ట్రాల యొక్క ఉదాహరణలు చూపిస్తున్నారు. పక్క రాష్ట్రాలలో 7 రాష్ట్రాలలో అన్ని పోస్టులకి ఒకే రకమైన age limit ఉంది. ప్రత్యేకంగా డ్రెస్ కోడ్ ఉన్నటువంటి యూనిఫామ్ పోస్టులకు ప్రత్యేకంగా age limit అంటే ఏమీ లేదు. దానికి సంబంధించినటువంటి ఒక అభ్యర్థి పవన్, మహబూబ్నగర్ జిల్లావాసి, పక్క రాష్ట్రాలలో age limit సంబంధించిన వివరాలు మొత్తం సేకరించి నాకు పంపడం జరిగింది. Group-1 Uniformed Serviceకి age limit ఎందుకు, పక్క రాష్ట్రాల్లో అన్ని ఉద్యోగాలకు ఒకటే age limit ఉందనేది ఆ అభ్యర్థి యొక్క వాదన. మరి ఆ వాదన వినే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తా. నా అకాడమీకి సంబంధించి Group-1 అనే ప్రిలిమ్స్ మొట్టమొదటిసారిగా మొదటి దశలో Group-1 Prelims అనే ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించి Ashoka Academy intensive batch అనేది నడపడం జరుగుతుంది. 5000 ఫీజు ఉంటుంది. ఇంటెన్సివ్ బ్యాచ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ అన్ని రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, అన్ని వీడియోస్ ఉంటాయి. మళ్ళీ ఆ వీడియోస్ అదనంగా ఒక్కొక్క చాప్టర్ పైన అనాలిసిస్ చేస్తాం. ప్రశ్న ఎలా రావడానికి అవకాశం ఉంది, ఎక్కడెక్కడ కాన్సన్ట్రేషన్ చేయాలా అనే అంశాన్ని ప్రతి చాప్టర్ పైన అనాలసిస్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని మోడల్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. మొత్తంగా 13 అంశాలలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంశాలు ఏంటి, ఎక్కడెక్కడ స్కోర్ చేయాలా, ప్రధానంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఎక్కడ కోల్పోతున్నారు, మార్కులు లాస్ అవుతున్నారు, ఉదాహరణకు సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఆర్థమెటిక్ రీజనింగ్ కానీ, కరెంట్ అఫైర్స్ లాంటి అంశాలపైన బాగా ఫోకస్ చేస్తూ, ఎందుకంటే ఆ 3 అంశాలకెళ్ళి మనకు 60 నుంచి 70 మార్కులు వస్తాయి. కానీ 60-70 మార్కులలో మనకు వచ్చేది 20 మార్కులు కూడా రావడం లేదు. కాబట్టి మిమ్మల్ని ఫిలిమ్స్లో గట్టెక్కించడమే లక్ష్యంగా అంటే చాలామంది Group-1 Prelims రాస్తారు, కానీ మెయిన్స్ రాసే వాళ్ళు చాలా తక్కువ మంది. ఎందుకంటే కానిస్టేబుల్ ప్రిపేర్ అయిన వాళ్ళు Group-1 Prelims రాస్తాడు, ప్రిలిమ్స్ వస్తాయి కానీ మెయిన్స్ రాయడు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గత 3 సంవత్సరాలుగా అన్ని రకాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రిపరేషన్ కొనసాగుతుంది కాబట్టి అందరు అప్లై చేసి అందరు రాస్తారు. అప్పుడు అసలైన నిజమైన అభ్యర్థులు మెయిన్స్ సెలెక్ట్ కావడం చాలా కష్టంగా మారుతుంది. అలా కష్టంగా మారే నేపథ్యంలో ప్రతిరోజు 2 గంటలు మీ ఎమ్మటి ఉండి మిమ్మల్ని నడిపించి అవగాహన ఇస్తూ మీరు చేసే తప్పులని ఎక్స్ప్లెనేషన్ చేస్తూ రోజు ఒక 2 గంటల పాటు మీ ఎమ్మటి ఉండే విధంగా 7 to 9 అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని Group-1 Prelims నేపథ్యంలో ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ అనే దాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫీజు వచ్చి 5000 ఉంటాయి, అన్ని రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. ఆ రికార్డెడ్ వీడియోస్ పైన అనాలసిస్ ఉంటాయి ప్రతిరోజు 2 గంటలు. దానితో పాటుగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి తేదీలు కూడా త్వరలోనే రానున్నాయి. మ్యాక్సిమం మనకు జూలై మంత్లో గ్రూప్ 2 ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. జూలై మ్యాక్సిమం, ఒకవేళ పోతే ఆగస్టు 15లోగా గ్రూప్ 2, 3 ఉండడానికి అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో కూడా గ్రూప్ 2, 3 వాళ్ళకు కూడా intensive batch, special guidance. ఇక్కడ Group-1 Prelimsలో ఏముంటుందో Group-1 ఫస్ట్ పేపర్లో కూడా అదే ఉంటుంది. దానితో పాటుగా ప్రత్యేక సెలవు దినాలలో ఆదివారం ఇంకా ప్రత్యేకమైన సెలవు దినాలు అదనపు క్లాసెస్ తీసుకొని మీకు డైలీ గైడెన్స్, రోజు 2 గంటల గైడెన్స్ ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి ఆదివారాలు శనివారాలు కానీ మళ్ళీ అదనపు క్లాసెస్ తీసుకొని మీకు ఇంటెన్సివ్ బ్యాచ్ అన్నట్టు ప్రతి చాప్టర్ పైన అనాలసిస్, బేసిక్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలా, కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్లు వస్తే ఎక్కడ మనం మిస్ చేస్తున్నాం, 4 ఆప్షన్లు వచ్చినప్పుడు మనం ఏ విధంగా వ్యవహరించాలా అని ప్రతిరోజు ఈ యొక్క ఆగస్టు వరకు అంటే ఎగ్జామ్ 15 రోజుల ముందు వరకు మీకు ఇంటెన్సివ్ బ్యాచ్ అనేది రేపు ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అంటే రేపు మార్చి 1 నుంచి లేదా ఫిబ్రవరి 25వ తారీఖు నుంచే ఇంటెన్సివ్ బ్యాచ్ అనేది మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ బిఫోర్ 15 రోజుల వరకు క్లాసెస్ అనేవి కొనసాగుతాయి. అన్ని టోటల్గా 4 పేపర్ల పైన గైడెన్స్ అనేది ఉంటుంది మీకు ఇంటెన్సివ్గా, అంటే రోజు రెగ్యులర్గా మీతో మాట్లాడడం జరుగుతుంది, మీ యొక్క డౌట్లు క్లారిఫై చేయడం జరుగుతుంది, కొన్ని క్వశ్చన్ ఆన్సర్లు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. బేసిక్స్ మొత్తం కూడా ఎలా చూసుకోవాలా, కాన్సెప్ట్స్ పైన ఎట్లా దృష్టి పెట్టాలా, మున్నటి 4 పేపర్లలో ఆడుకోరు ఏరియాస్ అయితే ఎక్కడైతే ఉంటాయో అర్థం కాని యొక్క ఏరియాలు అయితే ఎక్కడ ఉంటే అక్కడ బాగా ఫోకస్ వేస్తూ, ఉదాహరణకు నేషనల్ ఇన్కమ్, ఎకానమీలో నేషనల్ ఇన్కమ్ ఉంటుంది, థర్డ్ పార్ట్లో కొంచెం గందరగోళం ఉంటుంది. ఇలాంటి అంశాలతో పాటుగా Telangana movement, Telangana history, Indian history అనే 3 కాన్సెప్ట్లు నేనే చూస్తాను కాబట్టి 250 మార్కులు నా చేతిలో ఉన్నాయి కాబట్టి ఆ 250లో 200కు పైన మార్కులు వచ్చే విధంగా మిమ్మల్ని మీ అంట ఉండి రోజు గైడెన్స్ ఇస్తూ, క్వశ్చన్ ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ, మీ డౌట్లు క్లారిఫై చేస్తూ, కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ అనే దాన్ని మేము ఇవ్వడం జరుగుతుంది. 4 పేపర్లకు సంబంధించినటువంటి మొత్తం వీడియోస్ ఇస్తాం. ఆ వీడియోల పైన రోజు రెగ్యులర్గా మీకు అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. అనాలిసిస్ మాత్రమే ఇస్తాం ఇక్కడ. అంటే ఎక్కడ మీ యొక్క ఎక్కడ లాస్ అవుతున్నారు, ఎక్కడ మనం ఫోకస్ చేయాలి, ఎక్కడ మిస్ అవుతున్నాం, ఏ అంశాలపైన ఇది చేయాలనే నేపథ్యంలో మొత్తంగా ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ 2 సంబంధించిన 4 పేపర్లకు సంబంధించి ఒక 10,000 ఫీజు ఉంటుంది. Group-1 అంటే ఒకటే పేపర్, అంటే ఫిలిమ్స్ అంటే ఒకటే పేపర్ కాబట్టి 5,000 ఉంటుంది. ఇది ఉన్నటువంటి కాన్సెప్ట్. ఇక సబ్జెక్ట్లోకి వెళ్ళి ఒక ప్రయత్నం చేద్దాం. Group-1లో ఏజ్ లిమిట్ అవసరమా కాదా అనేది ఒక చర్చ. ముందుగా అయితే చర్చ పెడదాం, ఎందుకంటే చాలా అంశాలు పైన నేను మాట్లాడుతున్నాను కాబట్టి చాలామంది అభ్యర్థులు వాళ్ళకు వచ్చిన డౌట్లు నాతో షేర్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళకి బాధలు చెప్పడం జరుగుతుంది. ఓపికతో వింటున్నాం. రోజు 100 మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. దయచేసి ఫోన్లు చేయకండి, మోస్ట్ ఇంపార్టెంట్ అయితేనే కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే అది కామన్గా ఉన్న సబ్జెక్ట్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కానీ చిన్న చిన్న అంశాలకు కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేస్తే అసలు సబ్జెక్టులు, సీరియస్ సబ్జెక్టులు కూడా నేను ఫోన్లు ఎత్తకుండా పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి బీ సీరియస్ ఉన్న వాళ్ళే, సీరియస్ అంశం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. లేదంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నిజంగా సీరియస్ అంశం అయితే నేను కంపల్సరీగా మీకు వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అంశం చూద్దాం. ఇప్పుడు మనకు డ్రెస్ కోడ్ ఉన్నటువంటి ఉద్యోగాలు 150 ఉద్యోగాలు ఉన్నాయి. ఆ 150 ఉద్యోగాలలో ఏమున్నాయంటే ఒక DSP, deputy superintendent of police category సంబంధించినటువంటి పోస్టులు 115 పోస్టులు ఉన్నాయి. అలాగే 7వ నెంబర్కి సంబంధించిన డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. అదే మాదిరిగా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంబంధించినటువంటి పోస్టులు 30 ఉన్నాయి. మొత్తంగా ఉన్న పోస్టులు 150 పోస్టులు. 563 పోస్టులలో 150 పోస్టులు అనేవి యూనిఫామ్ సర్వీస్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. వీటికి ఏజ్ లిమిట్ ఎంత ఉంది అంటే 35 సంవత్సరాలు ఇచ్చారు. మామూలుగా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఏళ్ళు వస్తుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే మరొక 5 ఏళ్ళు వస్తుంది. ఈ విధంగా ఉంది. అది ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనుకో 3 ఏళ్ళు వస్తుంది. మొత్తంగా అందరికీ 35 + 5 40 సంవత్సరాల వరకు అవకాశం అనేది మనకు కల్పించబడుతుంది. అయితే మిగతా వాళ్ళకి ఎంత ఉంది? 46 ఏళ్ళు ఉంది. 46 ఇక్కడ ఉంటే ప్లస్ 5 వస్తుంది, 51 వస్తుంది. ఇక్కడ మాత్రం 40తో ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా ఏజ్ లిమిట్ అవసరమా అని ఒక కాన్సెప్ట్ని కనుక మీ ముందు ఉంచే ఒక ప్రయత్నం చేస్తే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కంపారిజన్ చేద్దాం. ఇక్కడ తమిళనాడు రాష్ట్రం ఉంది. తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, జార్ఖండ్, బీహారు, ఉత్తరప్రదేశ్, 7 రాష్ట్రాలు. తమిళనాడు మన పక్క రాష్ట్రమే, మహారాష్ట్ర మన పక్క రాష్ట్రమే, తమిళనాడు మహారాష్ట్ర మన పక్క రాష్ట్రమే, మధ్యప్రదేశ్ కూడా సరిహద్దులు కలిగిన ఒక రాష్ట్రమే, ఒరిస్సా సరిహద్దులు కలిగిన రాష్ట్రమే, అంటే కొంత పోయిందనుకోండి పక్క రాష్ట్రమే, జార్ఖండ్ మన పక్క రాష్ట్రమే, బీహార్ కొంత దూరం ఉంది, ఉత్తరప్రదేశ్ కొంత దూరం ఉంది. మొత్తంగా 7 రాష్ట్రాలు. 7 రాష్ట్రాలలో అన్ని ఉద్యోగాలకి సమానమైనటువంటి ఏజ్ ఉన్నది. ఇది క్లోజ్ పెట్టమ్మ కొంచెం. సమానమైనటువంటి ఏజ్ ఉన్నది. ఇక్కడ చూడండి, తమిళనాడులో జనరల్ 34, ఇది యూనిఫామ్, ఇదేమో యూనిఫామ్ సర్వీసెస్, ఇదేమో uniformed. Upper age limit for non uniformed services, upper age limit for uniformed services. 34 ఉంది, 34, age limit ఏం తేడా లేదు. ఇక్కడ రిజర్వ్డ్ వాళ్ళకి 39 ఉంటే 39 ఉంది. మధ్యప్రదేశ్లో 40 45, 33 38, 33 38, కొంత ఇక్కడ మధ్యప్రదేశ్లో కొంత తేడా ఉంది. 40 ఉంటే అక్కడ 33 38 ఇచ్చారు. మహారాష్ట్రలో 38 43, 38 43, ఒరిస్సాలో 38 43, 38 43, జార్ఖండ్లో 35 40, 35 40, బీహార్లో 37 42, 37 42, ఉత్తరప్రదేశ్లో 40 45, 40 45. అంటే 7 రాష్ట్రాలు ఇస్తే ఇక్కడ 6 రాష్ట్రాలలో యూనిఫామ్ సర్వీస్కి యూనిఫామ్ లేనటువంటి సర్వీస్కి ఎలాంటి తేడా లేదు, సేమ్ ఏజే ఇచ్చారు. ఇక్కడ మనకు కూడా చూడండి, ఇక్కడ యూనిఫామ్ సర్వీసులు ఉన్న అన్నిటి కూడా 35 వరకు మాత్రమే ఇచ్చారు, 35 వరకు మాత్రమే ఇచ్చారు. అంటే ఇక్కడ అంశం ఏంటంటే, ఇక్కడ యూనిఫామ్ సర్వీస్కి యూనిఫామ్ లేని దానికి ఏమైనా తేడా ఉందంటే ఏం తేడా లేదు. ఎందుకంటే ఒక డిఎస్పి అనే వ్యక్తి రోడ్డు పైన ఎక్కడ నిలబడి డ్యూటీ చేయడు. ఒక కానిస్టేబుల్, ఒక SI, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ వరకు మాత్రమే రోడ్డు మీద నిలబడి విధులు నిర్వహించాల్సిన అంశం ఉంటుంది. ఎందుకంటే డిఎస్పి అనేది ఒక గెజిటెడ్ ర్యాంకు, ఒక అడ్మినిస్ట్రేటివ్ సర్వీసు. మరి అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి ఏజ్ లిమిట్తో అయినా సంబంధం ఉందా? సంబంధం ఏం లేదు. మరొక ఉదాహరణ చెప్తా చూడండి. ఒక వ్యక్తి ఎస్ఐగా ఉద్యోగంలో జాయిన్ అయితే ఆయన సిఐ అవుతాడు, సిఐ తర్వాత డిఎస్పి అవుతాడు.
ఎస్ఐగా 25 సంవత్సరాలకు జాయిన్ అయితే ఆయన సిఐ అయ్యేసరికి 10 సంవత్సరాలు పడుతుంది, మళ్ళీ డిఎస్పీ అయ్యేసరికి 45 సంవత్సరాలు రావాలి, మళ్ళొక 10 ఏళ్ళు పడుతుంది, మళ్ళొక 10 ఇయర్స్ పడుతుంది. అంటే ఆయన డిఎస్పీ అయితే ఎప్పుడు 45 సంవత్సరాలకు డిఎస్పీ అవుతున్నాడు. అంటే ఒక ప్రమోషన్ ద్వారా ఒక వ్యక్తి ఉద్యోగంలోకి డిఎస్పిగా మారడానికి 45 నుంచి 50 సంవత్సరాల వయసు మధ్య వాళ్ళు డిఎస్పిగా మారుతున్నారు. ఇది ఉన్నటువంటి వాస్తవం. మరి ప్రమోషన్లో ఎవరు కూడా ఈ ఏజ్ లిమిట్కి 35 ఏళ్లకు డిఎస్పిగా ప్రమోషన్ వస్తలేదు కదా. ఇక్కడ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్లో 35 ఏళ్లకే డిఎస్పి స్థాయిలో ప్రమోషన్ వస్తలేదు కదా. అదే మాదిరిగా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా 35 ఏళ్లకు ఒక డిఎస్పిగా ప్రమోషన్ రావడం లేదు. ప్రమోషన్ వచ్చే 45 నుంచి 50 ఏళ్ళ మధ్య. మరి ప్రమోషన్లో లేనటువంటి నిబంధనలు ఇక్కడ డైరెక్ట్గా నియమించేటప్పుడు ఎందుకు అనేది ప్రశ్న. పైగా ఇక్కడ గ్రేడు అంటే Group-1 స్థాయి యొక్క అధికారి అనే వ్యక్తి అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులో చైర్లో కూర్చొని ఆదేశాలు జారీ చేయడమే, పోలీస్ స్టేషన్లను సందర్శించడమే, వాళ్ళ పని విధానాన్ని అంచనా వేయడమే, ఒక నివేదికలు తయారు చేయడమే. అంటే రోడ్డు మీద పరిగెత్తి పనిచేయాల్సిన అంశం లేదు. కాబట్టి age limit ఎందుకు అనేది విద్యార్థుల యొక్క ప్రశ్న. నాకు ఒక మిత్రుడు పంపాడు కాబట్టి చెప్తా ఉన్నా. అంటే ఇక్కడ మనకు తెలంగాణలో కూడా వాస్తవంగా 34 ఉంటుంది, 34 ఉంటుంది. తెలంగాణలో డిఎస్పి యొక్క అంశం ఎంత? 25 సంవత్సరాలే. కాకపోతే ఇక్కడ కొంచెము ఏజ్ రిలాక్షన్ ఇచ్చారు. ఫస్ట్ 3 ఇండ్లు ఇచ్చారు, నోటిఫికేషన్ రాలేదు కాబట్టి మళ్ళొక 31 అయింది, 31 అయింది, ప్లస్ 4 పెంచారు, సరే 3 పెంచారు, 34 అయింది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 years age relaxation ఇచ్చారు కాబట్టి ఆ విధంగా మనకున్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. వాస్తవానికి 28 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉన్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ విద్యార్థుల యొక్క డిమాండ్ ఏంటంటే ఈ యొక్క డిఎస్పి స్థాయి అధికారులకి డ్రెస్ కోడ్ ఉన్నటువంటి ఈ 3 ఉద్యోగాలకి, ఈ 150 ఉద్యోగాలకి ఎలాంటి ఏజ్ లిమిట్ లేకుండా సాధారణంగా మిగతా ఉద్యోగాలకి ఏ విధంగా అయితే అదే విధంగా ఇవ్వాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాన్ని చర్చకు పెడుతున్నా. ఈ అంశం పైన కామెంట్లు పెట్టండి. విషయం కనుక సీరియస్ ఇది వాస్తవమే అని కూడా తేలితే మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్కు రిక్వెస్ట్ చేద్దాం, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేద్దాం. కాబట్టి రిక్వెస్ట్ చేసుకుంటే మన అవకాశం ఉంటే అవకాశం ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన లాస్ట్ ఇయర్ కూడా మనకు మామూలుగా డిఎస్పి హైటు 167.5 సెంటీమీటర్లు ఉంటే మనం కొట్లాడి 160 సెంటీమీటర్లు తగ్గించుకున్నాం. దానితో పాటుగా లాస్ట్ టైం 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్ మనం తెచ్చుకోగలిగినాం.
ఇది కొట్లాడుతూనే వచ్చింది, పోరాటం చేస్తూనే వచ్చింది. కాబట్టి మన హైటు తగ్గించుకోగలిగినాం, ఏజ్ పెంచుకోగలిగినాం. ఇది కూడా యూనిఫామ్ సర్వీస్ అయినప్పటికి కూడా ఇది ఒక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కాబట్టి, పైగా 6 రాష్ట్రాలలో సేమ్ age limit ఉన్నది కాబట్టి దీంట్లో న్యాయబద్ధత ఉన్నది. పక్క రాష్ట్రాలలో లేనటువంటి నిబంధనలు మనకెందుకు ఉండాలా అనేది ఇక్కడ ప్రశ్న. కానీ ఈ అంశం ఎందుకంటే రాక రాక ఉద్యోగాలు వచ్చినాయి. 2011లో నోటిఫికేషన్ వస్తే ఇలా 2024 దాదాపుగా 14 సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ పుణ్యమా అంటూ ఒక జనరేషన్ మొత్తం పోయింది, ఒక జనరేషన్ మొత్తం పోయింది, ఉద్యోగం రాయకుండా అయింది. పై స్థాయి గెస్టెడ్ ఉద్యోగాలు ఒక్కటి నింపల, జేఎల్ నింపలే, డిఎల్ నింపలే, Group-1 నింపలే, ఒక Group-2 ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగాలు నింపలే 14 ఏళ్ల కాలంలో. తెలంగాణ ఉద్యమం పేరుతో యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళంతా నాశనం అయిపోయినారు. ఒక జనరేషన్ మొత్తం గ్యాప్ వచ్చేసింది. ఒక 15 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కాలంలో 2009లో నోటిఫికేషన్లు వచ్చినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉద్యోగాలు వేసినప్పుడు కూడా మా రాష్ట్రం వచ్చినాక ఉద్యోగాలు తెచ్చుకుంటాం, మా రాష్ట్రంలోనే పరీక్ష రాస్తామని పేపర్లు కూడా చింపేసిన ఉద్యమ కాలంలో అంత ఆవేశం ఉండే. అప్పుడు ఆవేశాన్ని కేసీఆర్ సారు చల్లబరిచిండు, సర్వనాశనం చేసిపోయినాడు. దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన పొలిటీషియన్గా మారిపోయిండు. లక్షల కోట్ల రూపాయలు పోగేసుకున్నారు, కాళేశ్వరం పేరుతో సర్వనాశనం చేశారు. మరి వీళ్ళు గొప్పగా చేస్తున్నారంటే వీళ్ళు ఎట్లుండో చూద్దాం. కానీ ఒక నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ పోయింది. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్లోనైనా మనకు న్యాయం జరగాల. ఉద్యోగ నియామక ప్రక్రియ అనేది మొదలుపెట్టారు. సరే, వాళ్ళు వేసిన ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. కొన్ని కొన్ని గందరగోళాలు అవుతున్నాయి. ఆ గందరగోళాలు కాకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పరీక్షలు పెట్టి ఎక్కడ కూడా లీగల్ అంశాలు లేకుండా చూసే ఒక ప్రయత్నం చేయాలా. మీరు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చిర్రు. మరి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు తెలుగు అనేది కంపల్సరీ సబ్జెక్టుగా క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టాలని మేము డిమాండ్ చేశాం. వాళ్ళేమో రూల్ బుక్ పేరుతో దాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. కానీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కంపల్సరీ ఇవ్వడానికి అవకాశం ఉండే, తెలుగు అనేది మస్టుగా క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టాల్సిన అంశం ఉంటే దాన్ని కూడా మీరు పక్కన పెట్టారు. ఇది కూడా అంశం ఉంది కాబట్టి మీ దృష్టికి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క దృష్టికి మనం తీసుకుపోయే ఒక ప్రయత్నం చేద్దామనే అంశాన్ని ఇక్కడ విద్యార్థులు చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక చాలామంది కొంతమంది డౌట్లు ఉన్నాయి. హైట్ ఎంత సార్ అని చెప్పేసి ఒక డౌట్లు మెసేజ్ రూపంలో పెడుతున్నారు. వాళ్ళ సంబంధించిన క్లారిఫికేషన్ ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తాను, చూడండి. ఇక్కడ పోస్ట్ కోడ్ 29 29 సంబంధించిన హైట్లు ఏమున్నాయి ఒకసారి చూద్దాం. రెండేమో డిఎస్పి, రెండోదేమో డిఎస్పి, ఏడోదేమో superintendent of jails, jail superintendent సంబంధించిన రెండు ఉద్యోగాలకు సంబంధించినటువంటి హైటు, సారీ 9 అండి, 2 9. తొమ్మిదోది ఏముంది ఇక్కడ? Excise superintendent. మరి గ్రూప్ 2లో 167.5 ఇచ్చారు. దీన్ని బట్టి మనము గ్రూప్ 1లో ఎక్సైజ్, ఇక్కడ ఎక్సైజ్ హైట్ 165 ఇచ్చారు కాబట్టి గ్రూప్ 2లో కూడా ఇస్తారా ఇవ్వరా అనేది ఒకసారి మనము వేచి చూడాలా. కాబట్టి ఇక్కడ ఎక్సైజ్ సూపరింటెండెంటు డిఎస్పికి సంబంధించిన హైట్ ఎంత ఉండాలి అంటే మీకు 165 సెంటీమీటర్లు ఉండాలండి. ఎంత? 165 సెంటీమీటర్లు ఉండాలి. ఇది కొంతమంది విద్యార్థులు నాతో పాటు లాస్ట్ టైం మన ఇన్స్టిట్యూట్లో కూడా 167.5 ఉంటే ఒక డిఎస్పి అనేవాడు ప్రమోషన్ ద్వారా ఐపీఎస్ అవుతాడనే అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకొని డిమాండ్ చేస్తే 165కి వచ్చింది, 165 సెంటీమీటర్లు అండి. ఇక అమ్మాయిల విషయానికి వస్తే ఎంత ఉండాలి హైట్ అంటే 150 సెంటీమీటర్లు ఉంది. ఇక్కడ చూడండి, 150 సెంటీమీటర్లు అనే వాళ్ళు అమ్మాయిలు అనే వాళ్ళకు హైట్ అనే దాన్ని ఇక్కడ ఇచ్చారు. ఇంతకుముందు 155 ఉండేది, ఇప్పుడు 5 సెంటీమీటర్ తగ్గింది. 150 సెంటీమీటర్లకు అమ్మాయిలకు ఇస్తున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. 45.5 కేజీల వెయిట్ కూడా ఉండాలి. అమ్మాయిల విషయానికి వచ్చేసరికి వెయిట్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇది ఒక హైట్కు సంబంధించిన కాన్సెప్ట్. అయితే మనకు మళ్ళీ ఏడో నెంబర్ ఉంది, ఏడో నెంబర్ ఉంది. ఏడో నెంబర్లో ఏ ఉద్యోగాలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఏడులో ఏముంది? డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ ఉంది. ఈ జైళ్ళకు సంబంధించిన హైట్ మాత్రం సాధారణంగా ఎస్ఐకి అయితే ఏ విధంగా హైట్ ఉందో 167.6 సెంటీమీటర్ల హైట్ ఇచ్చారు. కాకపోతే అవి జర పోస్ట్ తక్కువనే ఉన్నాయి, జస్ట్ 5 పోస్టులే ఉన్నాయి కాబట్టి ఇది హైట్ 167 ఇచ్చారు. ఇది కూడా అవసరం లేదు, ఇది కూడా మనకి ఎందుకంటే ఈ జైలు సూపరింటెండెంట్ అనే వ్యక్తి కూడా ఎక్కడ పోయేది, ఆయన కూడా అడ్మినిస్ట్రేషన్ సర్వీసులోనే ఉంటాడు కాబట్టి అది కూడా 165 ఇచ్చేస్తే అయిపోయేది. మళ్ళీ దాన్ని కొత్తగా మళ్ళీ పెట్టే సందర్భాన్ని ఇక్కడ మీరు చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఉన్నటువంటి సందర్భం. ఇది హైటుకు సంబంధించినటువంటి Age Limit అనేది 35 సంవత్సరాలు ఇచ్చారు. సాధారణంగా 35 ఏళ్ళు ఉంటుంది యూనిఫామ్ సర్వీస్కి, ప్లస్ 5 వస్తున్నది, 40 సంవత్సరాలు వస్తుంది. 40కి ఇంకెవరికి ఎక్కువ వస్తుంది అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఏళ్ళు వస్తుంది, 43 ఎక్స్ సర్వీస్ మెన్కి అయితే 43, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే 40 + 5 రిజర్వేషన్ కలిగి ఉంటే, మీరు రిజర్వేషన్ కలిగి ఉంటే 40 + 5 45 రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కాదు, మనం డిమాండ్ పెట్టేది ఏంటంటే యూనిఫామ్ సర్వీస్ అనే దానికి కూడా ఎలాంటి ఏజ్ లిమిట్ లేకుండా 46 సంవత్సరాలు ఇవ్వాలి. రిజర్వేషన్ వాళ్ళకు మళ్ళీ ఒక 5 ఏళ్ళు వస్తుంది, 51 వరకు ఉంటుంది. Group-1 రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క యూనిఫామ్ సర్వీసులలో ఎలాంటి ఏజ్ లిమిట్ లేకుండా అన్ని సర్వీసుల మాదిరిగే అన్ని ఉద్యోగాల మాదిరికి ఇవ్వాలన్న ఒక డిమాండ్ని మనం ఇవాళ చర్చకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ దీనిపైన రిప్రజెంటేషన్ కూడా చేసే ప్రయత్నం చేద్దాం. మనం తప్పుగా ఏం చేయడం లేదు. పక్క రాష్ట్రాలలో 6 రాష్ట్రాలలో ఇదే పంచాయతీ ఉన్నది కాబట్టి మనం ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో తప్పు లేదు అంశానికి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనకు మేలో జూన్లో, మే లేదా జూన్లలో Group-1 Prelims ఇస్తామని చెప్పారు. మేలో ఉండడానికి అవకాశాలు చాలా తక్కువగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే సివిల్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మే 26వ తారీఖు నాడు ఉంది కాబట్టి మేలో జరగకపోవచ్చు. కంపల్సరీగా జూన్లో మనకు ఫిలిమ్స్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆన్లైన్లో మన స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచ్ అనే దాన్ని ఏర్పాటు చేస్తున్నా కాబట్టి ఒకసారి చూసే ఒక ప్రయత్నం చేయండి. ఏ మాత్రం అపనమ్మకం ఉన్నా, వస్తుందో రాదన్న అపనమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా Ashoka online Academy చూజ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడెక్కడైతే లోపాలు ఉంటాయో ఆ లోపాలను సరిదిద్దే బాధ్యతని మనం తీసుకుంటాం. రోజు 2 గంటల పాటు లైవ్లో మీకు క్లాసెస్ చెప్తాం కాబట్టి, గైడెన్స్ ప్రోగ్రామ్ ఇస్తాం కాబట్టి చూసుకోవచ్చు. అలాగే Group-2, 3కి సంబంధించిన గైడెన్స్ ప్రోగ్రామ్ కూడా మనం 25వ తారీఖు నుంచి మొదలుపెట్టే ఒక ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ ఫోల్డర్ పెట్టాం, దాంట్లో వీడియోస్ను మీరు వినవచ్చు. మనం క్లాసెస్ అనేది గైడెన్స్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తాం కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. ఇది ఉన్నటువంటి ఈ వీడియో సంబంధించిన సమాచారం. మరికొంత అదనపు సమాచారాలు ఇంకేమన్నా కనబడితే మళ్ళీ మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. Thank you.